హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇదైతే త్రిన త్రయంబకేశ్వరం నుంచి పంచవటికి వెళ్ళేదన్నమాట. పంచవటికి వెళ్ళేది పార్ట్ టూ. నేను అది చాలా లాంగ్ అయిపోతుందని ఇది పార్ట్ టూ కింద తీశాను. ఇది ట్రావెలింగ్ వ్లాగ్లోనే ఫస్ట్ మనం ఎక్కడ అంటే ముక్తిధార్ నుంచి త్రయంబకేశ్వరంకి వెళ్ళాం కదా. నా త్రయంబకేశ్వరం తర్వాత మనం పంచవటికి తీసుకొచ్చారనమాట. పంచవటి అంటే ఐదు టెంపుల్స్ ఉంటాయి అనుకున్నాను, కాదు, మొత్తం వచ్చి నైన్టీన్ టెంపుల్స్ ఉన్నాయి. ఇది మొత్తం అంతా రాముల వారి గురించే ఉంది. ఇది మొత్తం ఈ నైన్టీన్ టెంపుల్స్ కూడా ఎక్కువ రాముల వారి గురించే ఉందన్నమాట. ఒక్కొక్క టెంపుల్లో ఒక్కొక్కటి హైలైట్ చేసుకుంటూ పెట్టారు. ఒకటేమో రాముడు ప్రత్యేకంగా రాముల వారికి, ఇంకొకటి హనుమాన్కి, ఇంకొకటి లక్ష్మణుకి, అట్లాగా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్లేస్ అట్లా చాలా హైలైట్ చేశారు. ఇంకా ఇది ఇది వచ్చేసి ఫస్ట్ మనం ఫస్ట్ టెంపుల్ అనమాట. దీనికి తీసుకొచ్చారు. దీంట్లో ఏంటంటే మొత్తం రాముల వారు సీతమ్మ అరణ్యవాసానికి వచ్చిన ప్లేస్ అనమాట. ఏంటంటే ఈ ప్లేస్లో వాళ్ళు ఉండడానికి ఏర్పాటు చేసుకు ఏర్పాటు చేసుకుంటారు కదా. అక్కడ ఒక మర్రి చెట్టు ఉండేదంట. ఆ మర్రి చెట్టుకి ఐదు ఓడలు ఉండేవంట. ఆ ఓడల ప్రకారం వాటి పేర్లు కూడా రాసి ఉంటాయి. అయితే అక్కడ ఇప్పుడు ఆ చెట్టు ఆ చెట్టు ఉన్న టెంపుల్ ఇంకా మెయింటెనెన్స్లో ఉందని చెప్పి ఆ ఆ మర్రి చెట్టు దగ్గర పెట్టారు. సీతమ్మ తల్లి విగ్రహం కూడా ఇంకా చేస్తున్నారు, ఇంకా కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది అనమాట ఆ ప్లేస్ అనమాట అది. అందుకనే పంచవటి అంటారు. ఇంకొకటి ఏంటంటే నాసిక్ అనే పేరు ఎందుకు వచ్చిందంటే వాళ్ళు మాకు డీటెయిల్గా చెప్పారు. లక్ష్మణుడు ఈ శూర్పణఖ ముక్కు కోసేసి వేస్త వేసిన ప్లేస్ అంట. హిందీలో నాసిక్ అంటే ముక్కు అనమాట. అందుకనే నాసిక్ అనే పేరు వచ్చిందని చెప్పి ఆ టూరిస్ట్ అయిన ఒక ఆయన చెప్పారు. మనం త్రయంబకేశ్వరం నుంచి వచ్చిన తర్వాత అక్కడ డైరెక్ట్గా ఒక టెంపుల్ దగ్గర ఆపుతారనమాట పంచవటికి వెళ్ళేటప్పుడు. అక్కడే చాలా ఆటోలు వస్తూ ఉంటాయి. మనిషికి వచ్చి హండ్రెడ్ రూపీస్ అనమాట. మొత్తం అంతా ప్లేసెస్ అంతా వాళ్ళే తిప్పేసి తీసుకొచ్చి మనల్ని మళ్ళీ రిటర్న్ ఎక్కడ ఎక్కామో అక్కడ దింపేస్తారు. వాళ్ళు చెప్తారనమాట మనకు, అదంతా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంకా అక్కడ వచ్చేసి గో ఇది ఇది వచ్చేసి లక్ష్మణుడు, కేవలం ఓన్లీ లక్ష్మణుడు టెంపుల్ అనమాట. ఇక్కడ మొత్తం అంతా లక్ష్మణుని హైలైట్ చేస్తూ ఉంటుందన్నమాట. ముక్కు కోయడము అవి, ఆయన ఆయన విగ్రహం ఒకటి స్పెషల్గా బ్లాక్ కలర్లో ఉంటుంది ఉంటుంది. చాలా బాగుందన్నమాట ఈ టెంపుల్. మళ్ళీ దీన్ని ఆనుకుని ఏంటంటే ఒక లక్ష్మణుడు సీతని వెళ్ళొద్దని చెప్పేసి ఒక గీత గీస్తారు. అదొక పెద్ద లైన్లో వాటర్ అనమాట, ఫుల్ వాటర్ ఫ్లో అవుతుంది. అప్పుడు అక్కడ ఒక బ్రిడ్జ్ కట్టారనమాట. అంత పెద్ద రేఖ గీసారు ఆ టైంలో అనిపించింది చూసినప్పుడు. అది యాక్చువల్లీ గోదావరి నది అనమాట. ఇది కూడా ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది, మొత్తం అయితే కంప్లీట్ అవ్వలేదు. చూసారా ఇక్కడ లక్ష్మణుడు ముక్కు కోసినవి ఇంకా అవన్నీ ఉంటాయన్నమాట. చాలా డీటెయిల్డ్గా ఉంది. అప్పటికే నైట్ అయిపోయిందనమాట, అందుకే లైటింగ్ అంతా తగ్గిపోయింది. దీని తర్వాత ఈ టెంపుల్ అయిన తర్వాత ఫ్రంటే ఇంకా గోదావరి ఉంది. ఏంటంటే అక్కడ ఓన్లీ సీతమ్మదేవి ముగ్గురు త్రిమూర్తుల ముందు అగ్ని ప్రవేశం చేసిన ప్లేస్ అనమాట అది. మామూలుగా వాటర్ అయితే వాటర్ రైనీ సీజన్లో అయితే ఇంకా చాలా బాగుంటుంది అని వాళ్ళు చెప్పారు. కానీ అక్కడైతే ఇప్పుడైతే వాటర్ అదంతా ఏం లేదు. ఈ టెంపుల్ ఫ్రంటే ఉంటుందన్నమాట. అక్కడ కింద నడుచుకుంటూ వెళ్ళాలి. చాలా ప్లేస్ నేనైతే అక్కడ దాకా వెళ్ళిన తర్వాత ఇంకా డ్రాప్ అయిపోదాం అనుకున్నాను. ఇంకా నాకు అయిపోయింది అనమాట, ఓపిక లేదు. కానీ అక్కడ దాకా వచ్చిన తర్వాత ఇది నేను చూడలేదే అని ఫీల్ అవుతాను, మళ్ళీ తర్వాత రిగ్రెట్ అవుతానని చెప్పేసి కొంచెం ఓపిక తెచ్చుకుని వెళ్ళాను అనమాట చూడడానికి. ఏంటంటే ఈ ప్లేసు ఈ ప్లేస్ వచ్చేసి ఆవిడ అగ్ని ప్రవేశం చేసిన ప్లేస్ అనమాట ఇదంతా. అక్కడ ఆవిడే త్రిమూర్తుల ముందు అగ్ని ప్రవేశం చేశారంట. శివుడు, విష్ణువు, బ్రహ్మ వాళ్ళ చిన్న చిన్న విగ్రహాలు కూడా అక్కడ ఉన్నాయి. చాలా చిన్నవన్నమాట. శివుడిది ఒకటి చిన్నది, ఇంకా బ్రహ్మది ఒకటి చిన్నది, విష్ణువుది ఒకటి చిన్నది ఉందన్నమాట. ఇక్కడ ఈ ప్లేస్లో ఆ పాదాల టైప్లో కూడా ఉన్నాయి. పైన ఒక ఇంకా మనం లైట్లో తెలియట్లేదు కానీ ఇంకా కొంచెం దూరంలో చూస్తే ఒక పెద్ద త్రిశూలం అలాంటివన్నీ ఉన్నాయి అక్కడ. చాలా బాగుంది ఈ ప్లేస్ అయితే. లైటింగ్ అయితే తగ్గిపోయింది, కనిపించట్లేదు ఏమీ అంత మీకు. అక్కడ చూసారా రాములు వారు సీతమ్మదేవి ఇలా తొంగి చూసినట్టు పెద్ద పెద్ద విగ్రహాలు చాలా చిన్నగా సన్నగా కనపడుతున్నాయి కదా. లైటింగ్ ఉంటే ఇంకా బాగా కనిపించాయి, కనిపించట్లేదు. ఇప్పుడైతే మనం ఆ ముగ్గురు త్రిమూర్తులు ఉండి అక్కడ ఒక ఇది ఈ ప్లేస్లో ఆవిడ అగ్ని ప్రవేశం చేశారనమాట. కొంచెం లోపలికి వెళ్తే అక్కడ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ఇటు పక్క వచ్చేసి ఇప్పుడు మా అమ్మ వాళ్ళు వెళ్తున్నారు చూడండి. కొంచెం ఇక్కడ ఒక ఆవిడ వెళ్ళి దండం పెట్టుకుంటాను చూడండి. అక్కడైతే శివుని విగ్రహం ఉంది, ఒక శివలింగం టైప్లో ఉందన్నమాట. అక్కడ స్నే పాములు కూడా వస్తాయంట. ఇప్పుడు అక్కడ వచ్చి బ్రహ్మ బ్రహ్మ ఉన్నారు. ఇక్కడ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అక్కడ కనపడుతుంది చూడండి, అది ఆ ప్లేస్లో ఆవిడ అగ్ని ప్రవేశం చేశారు. ఇంకొక ఆయన కూడా ఉంటారనమాట. ఓన్లీ విష్ణు విష్ణు దగ్గర ఉంటారు. ఆయన కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. అక్కడ చాలామంది చేపలు అవి కూడా పట్టుకుంటున్నారు. చిన్న చిన్న ఎక్స్ప్లెనేషన్ చేసేవాళ్ళు చిన్న చిన్నగా అక్కడ కొంతమంది ఉంటారనమాట. అక్కడ చూసారు, అదేనంట అగ్ని ప్రవేశం చేసిన ప్లేస్ చూపిస్తున్నారు వాళ్ళే. మనకి అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, హిందీలో ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. కానీ మనకి ఏం అర్థమై సావదు, వచ్చింది అర్థం చేసుకోవడమే. ఇంకా మా ఆయన మా మరిది గారు కొంచెం కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే ఓహో ఇదా అని అనుకున్నాం మేము. నాకైతే అసలు ఏం అర్థం అవ్వలేదు, హిందీ అసలు ఫస్ట్ నుంచే వీక్ అనమాట నేను, అందుకే నాకు అర్థం అవ్వలేదు. ఈయన విష్ణు అనమాట. ఇక్కడ నుంచి ఇదే గోదావరి, మొత్తం అంతా గోదావరి అనమాట. ఇదంతా చాలా బాగుంది. ఇంకా త్రీ త్రీ మూడు నదులు కలిసింది కూడా ఏదో చూపించారు. అదేం నేనైతే ఫోటో అదే వీడియో అయితే ఏం తీసుకోలేదన్నమాట. ఈయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఇక్కడ ఇలా జరిగింది అని చెప్పేసి. చాలా అక్కడ చాలామంది ఉంటారు, మనం ఏం వరీ అవ్వక్కర్లేదు, చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కానీ మనం అర్థం చేసుకోవాలి హిందీ కొంచెం అంతే. ఇదైతే ఆల్ రిలీజియస్ అండ్ టెంపుల్ అనమాట. నాకు చాలా నచ్చింది, చూడండి మీరే. ఇది వచ్చేసి అర్ధనారీశ్వరి టెంపుల్, చాలా బాగుంది చూడండి, చాలా చిన్నది. మనం గోదావరి నది ఎదురే ఉందన్నమాట. ఇక్కడైతే గోదావరి నదికి హారతిస్తున్నారు. ఇది ఇంకొక టెంపుల్ అన్నమాట. ఇక్కడ ఏంటంటే బయట ఒక శివుడు, నంది సపరేట్గా ఉంటారు. తర్వాత నెక్స్ట్ ఇది ఇంకొక టెంపుల్ ఏంటంటే ఇది అసలు ఆ నందీశ్వరుడు లేని శివాలయం అన్నమాట. వరల్డ్లోని ఇది ఒక్కటే ఉందంట.